నిద్ర లేచిన వెంటనే చాలామంది రాగి నీళ్ళతో మంచినీళ్ళు తాగటము, లేకపోతే ఎక్కువ మంచినీళ్ళు తాగటము, కొంతమంది ఏమో వేడి వామ్ వాటర్ తాగటము, కొంతమంది ఏమో తేనె వేసుకొని తాగటము, ఇలాంటివన్నీ కూడా ఈ ప్రాక్టీసెస్ కూడా ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
దీన్ని ఎలా చూడాలి సార్?
ఆ! అది ఎవరికి ఎంత కంఫర్టబుల్ ఉంటే అంత చేసుకోవచ్చండి. వాటర్ తాగడం అనేది మంచిదే. ఎందుకంటే when you're drinking water in the morning, you are hydrating yourself. ఇప్పుడు మార్నింగ్ మనం లేచిన తర్వాత పనికి వెళ్తాం, తర్వాత మనం అక్కడ తాగుతామో లేదో తెలీదు. సో కొంచెం వేడి నీళ్ళు తాగితే కొంచెం స్టీమ్ కూడా ఉంటుంది దాంట్లో, then your sinuses will be clear. కొంచెం తేనె వేసుకొని తాగితే you know you can drink little bit more water, things like that. So తేనెలో కూడా కొన్ని మంచి గుణాలు ఉంటాయి. సో పర్లేదు వాళ్ళకి, ఒకవేళ if they are comfortable doing that, there is nothing wrong with it. May even help with hydration, everything, yeah.
అంటే మన health ని మన హెల్తీగా ఉంచుకోవటంలో బాడీని బాడీని పొద్దున్న నిద్ర లేచిన వెంటనే వాటర్ తీసుకోవటం అనేది మంచి అలవాటే.
ఇది మంచి అలవాటు.
అయితే అది మామూలు వాటర్ తాగాలా లేకపోతే హీట్ మన వేడి నీళ్ళు తాగాలనేది?
ఏదైనా పర్లేదండి. అంటే మరీ హీట్గా కాకుండా ల్యూక్వార్మ్ వాటర్ తీసుకుంటే ఏదైనా పర్వాలేదు. So it doesn't you don't have to take hot water in the morning. A water అయినా తీసుకుంటే then you are hydrating yourself అనమాట.
సార్, తర్వాత మన బ్రిటిష్ వాళ్ళు ఇండియా వచ్చిన తర్వాత టీ అలవాటు అయింది. బ్రిటిష్ వాళ్ళు వచ్చేమో మనకి కాఫీ అలవాటు చేశారు.
అవును.
పొద్దున్న నిద్ర నిద్ర లేచిన వెంటనే కాఫీ అనేది అలవాటు అయిపోయింది చాలామందికి.
హ్మ్.
కాఫీ తాగితే కానీ వాళ్ళు ఫ్రీ మోషన్ కాకపోవటము అలాంటి ఇబ్బంది కొంతమంది పడుతుంటారు.
అవును.
కొంతమంది ఏమో బ్రెయిన్ రిలాక్సేషన్ కాఫీ తాగుతారు.
హుహు. హ్మ్.
కాఫీని ఎలా చూడాలి మన health అండ్ coffee?
ఫస్ట్లో కొంచెం కాంట్రవర్షియల్ రీసెర్చ్ వచ్చిందండి. ఆహ్, అది ఏమన్నారు అప్పుడు అంటే యాక్రోలమైడ్ అని చెప్పి దాంట్లో కెమికల్స్ ఉంటాయి, దాంతో క్యాన్సర్ కూడా రావచ్చు అన్నారు. ఇప్పుడు ఏంటంటే క్యాఫీన్లో కొన్ని యాంటీ క్యాన్సర్ ఇవి కూడా ఉన్నాయన్నమాట. సో కొన్ని స్టడీస్లో కోలన్ క్యాన్సర్ వచ్చిన వాళ్ళు నాలుగు కప్పుల కాఫీ కనుక తీసుకుంటే their recurrence will be lower, their survival is longer అనమాట. సో దాంతో కాఫీతో హార్ట్ అటాక్స్ కూడా కొంచెం ఆ, తగ్గుతాయి. సో అది హెల్తీనే. కాకపోతే మనం దానికి షుగర్ యాడ్ చేస్తాం, తర్వాత మిల్క్ యాడ్ చేస్తాం. So those are not good. So ఇప్పుడు మీరు నాలుగు కాఫీ తాగారనుకోండి, దాంట్లో ఎంతో షుగర్ వేస్తాం, ఎంతో మిల్క్ వేస్తాం. దాని బదులు milk is okay, but sugar is not. Black coffee is the best to take. So చాలామందికి అది నచ్చదు, ఆ, కాకపోతే కొన్ని రోజుల తర్వాత అలవాటు అయిపోతుంది. So same thing with tea, black tea. Actually నేనేం చెప్తానంటే అందరికీ ఆ ఫ్లేవర్ని ఎంజాయ్ చేయాలంటే మీరు బ్లాక్ టీ, బ్లాక్ కాఫీ తాగితే వాటి ఫ్లేవర్ ఎంజాయ్ చేయవచ్చు. లేదంటే అన్నీ ఒకే రకంగా ఉంటాయి. మీరు షుగర్ వేసి పాలు వేస్తే అన్నీ ఒకే రకంగా టేస్ట్ అవుతాయి కదా. సో అలా కాకుండా there are so many varieties of coffees, so many varieties of teas, the flavonoids ఇవన్నీ ఉంటాయన్నమాట దాంట్లో. అవన్నీ కూడా that will help your health అనమాట. సో తర్వాత ఆ, నేను చెప్పినలాగా you know cancer కూడా తగ్గే అవకాశాలు ఉంటాయి వచ్చిన వాళ్ళకు కూడా. So there is some research కాఫీతో.